రాజమౌళి దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా తెరకెక్కిన baahubali 2 సినిమా దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా హీట్ను పుట్టిస్తున్న విషయం తెలిసిందే. కేవలం 10 రోజుల్లోనే 1000 కోట్లు సాధించి మునుపెన్నడూ ఇండియన్ సినిమా ఎరుగని రికార్డులను చూపించిన baahubali 2 సినిమా అప్పుడే piracy బారిన పడటం జరిగింది. విడుదలైన మొదటి రోజే piracy వచ్చినట్లుగా ప్రచారం జరిగింది. ప్రస్తుతం తమిళనాడులో baahubali 2 డీవీడీలు విరివిగా లభిస్తున్నాయి. అలాగే ఆన్లైన్లో కూడా baahubali 2 సినిమా కనిపిస్తోంది. దాంతో నిర్మాతలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమిళనాట piracy ఎక్కువగా ఉన్న నేపథ్యంలో నిర్మాతల మండలి అధ్యక్షుడు vishal ఈ విషయమై పోలీసులను ఆశ్రయించాడు. baahubali 2 సినిమాతో పాటు కొత్తగా విడుదలైన సినిమాల పైరసీపై చర్యలు తీసుకోవాల్సిందిగా vishal పోలీసులకు ఫిర్యాదు చేశాడు. vishal ఫిర్యాదును స్వీకరించిన పోలీసులు piracy డీవీడీలను పట్టుకునే పనిలో పడ్డారు. అలాగే సైబర్ పోలీసులు piracy లింక్లను కూడా కనిపెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే వేల సంఖ్యలో baahubali 2 డీవీడీలను పోలీసులు పట్టుకున్నారు. baahubali 2 పైరసీపై vishal చేస్తున్న యుద్ధంకు చిత్ర యూనిట్ సభ్యులు కృతజ్ఞతలు చెప్తున్నారు.